ట్రిపుల్ ఆర్ వంటి గ్లోబల్ సక్సెస్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటించిన pan India movie Devara. Koratala Siva direction వహించినటువంటి ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డివైడ్ టాక్ సొంతం చేసుకున్నప్పటికీ వరల్డ్ వైడ్గా దాదాపు ఐదు వందల కోట్ల గ్రాస్ రాబట్టి ఘన విజయం సాధించింది. దేవర మూవీ రెండు భాగాలుగా అలరించనుందని విడుదలకు ముందే మేకర్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దేవర వన్ కంటెంట్ పరంగా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. కేవలం ఎన్టీఆర్ స్టార్డమ్తోనే ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ సాధించిందన్నటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. దీంతో ఎన్టీఆర్ దేవర టూ చేయడం అనుమానమే అనుకున్నారంతా. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అందరి అంచనాలను తలకిందులు చేస్తూ దేవర టూ చేయడానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం కొరటాల తన టీంతో కలిసి దేవర టూ స్క్రిప్ట్ని కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడట. జూన్ నాటికి స్క్రిప్ట్ వర్క్ పూర్తయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఆ తర్వాత ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలవుతుందట. మరోవైపు N T R present Bollywood film War టూతో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ షూటింగ్ చివరి దశలో ఉంది. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రూపొందుతున్నటువంటి డ్రాగన్ షూటింగ్లో పాల్గొననున్నాడు. డ్రాగన్ షూటింగ్ను ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేసేలా ప్లాన్ చేశారట. డ్రాగన్ తర్వాత పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే దేవర టూను పట్టాలెక్కించాలని చూస్తున్నాడట జూనియర్ ఎన్టీఆర్. అన్నీ అనుకున్నట్టు జరిగితే రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి దేవర టూ థియేటర్లలో అడుగుపెట్టే అవకాశం ఉంది. కాగా కోలీవుడ్ డైరెక్టర్ నెల్సన్ దులీప్ కుమార్తో జూనియర్ ఎన్టీఆర్ ఒక సినిమా కమిట్ అయి ఉన్నాడు. ఈ ప్రాజెక్ట్ దేవర టూ తర్వాత పట్టాలెక్కే ఛాన్స్ ఉంది.